Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from Middle School, Merit-Based Concessions, Admissions open from Playgroup to Grade 10. <music> బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం సూర్యాపేట పోలీసులు ఒక అంతరాష్ట్ర కిడ్నాప్ ముఠాని అదుపులోకి తీసుకున్నారు ఈ అంతరాష్ట్ర కిడ్నాప్ ముఠా కేవలం పసిపిల్లల్ని ఎత్తుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో అమ్ముతోంది ఉత్తరప్రదేశ్ రాజస్థాన్ గుజరాత్ ఏరియాలో పసిపిల్లల్ని ముఖ్యంగా మగపిల్లల్ని టార్గెట్ చేసి ఆ ఏరియాలో ఆసుపత్రులు ఇతర ప్రాంతాల నుంచి పిల్లల్ని ఎత్తుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో విక్రయి విక్రయిస్తోంది ప్రస్తుతం సూర్యాపేట పోలీసుల అదుపులో ఈ ముఠా సభ్యులు ఉన్నట్టుగా తెలుస్తోంది ఒక అబార్షన్ కేసు విచారణలో పోలీసులు ముందుకు వెళ్ళగా ఈ వ్యవహారం ఈ అంతర్రాష్ట్ర చిన్నపిల్లల ముఠా వ్యవహారం గుట్టు రట్టయినట్టుగా తెలుస్తోంది పోలీసుల అదుపులో ప్రస్తుతం నిందితులు ఉన్నారు అందులో నిందితుల్లో ఆరుగురు మహిళలు ఉన్నట్టుగా తెలుస్తుంది అట్లాగే నలుగురు పురుషులు ఉన్నట్టుగా తెలుస్తుంది మహిళలే ఆరుగురు ఉన్నారు ఈ ముఠాలో నలుగురు పురుషులు ఉన్నట్టుగా తెలుస్తుంది గతంలో కూడా ఈ ముఠా పసిపిల్లల్ని కిడ్నాప్ చేసి ఇక్కడ విక్రయిస్తున్నట్టుగా పోలీసులకు సమాచారం ఉంది అంతేకాదు ఇప్పటి వరకు ఈ ముఠ వంద మంది పసిపిల్లల్ని విక్రయించినట్టుగా సమాచారం అందుతుంది ఇతర రాష్ట్రాల్లో ఉన్న పిల్లల్ని ఎత్తుకొచ్చి అక్కడికి అక్కడి నుంచి తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు లేని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి ఒక్కో చంటిబిడ్డను మూడు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారుగా సమాచారం అందుతుంది పోలీసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు ప పసిపిల్లల పసిపిల్లల ముఠా ఈ ఈ ముఠా కే కేవలం పసిబిడ్డల్ని టార్గెట్ చేస్తుందని వాళ్ళ దగ్గర ఇప్పుడు పదహారు నెలల ఒక పసి కూడా స్వాధీనం చేసుకున్నామని పోలీసులు చెప్తున్నారు సూర్యాపేట పోలీసులు ఎస్పీ ఈ కేసుని నేరుగా విచారిస్తున్నారు ఈ కేసుకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా సూర్యాపేట ప్రతినిధి నిరంజన్ అందిస్తారు నిరంజన్ ఏంటి పరిస్థితి అసలు ఈ ముఠా ఎలా దొరికింది వాళ్ళ దగ్గర ఇప్పుడు ఎంత మంది పిల్లలు ఉన్నారు మొత్తం ఈ మానవత్వాన్ని వ్యాపారంగా చెప్పుకోవచ్చు అయితే మొత్తం మానవం తెలుగు రాష్ట్రాల పట్ల దేశంలో శిశువులను వికరించడం మానవ హక్కుల ఉల్లంఘన కిందకి వస్తుంది సో ఖచ్చితంగా ఈ మానవ హక్కులను ఉల్లంఘించినట్టు తెలుస్తుంది మొత్తం ఈ ముఠా ఇప్పటి వరకు దాదాపు ఇరవై రెండు నుంచి వంద మందికి పైగా శిశువులను దేశ వ్యాప్తంగా చోట్ల విక్రయించినట్లయితే ఒక పోలీసుల నుంచి వస్తున్న సమాచారం బట్టి తెలుస్తా ఉంది అయితే ఒక అభాసం కేసు ఉంటారు గత వారం రోజుల క్రితం ఒక అక్రమ వైద్యం అక్రమ వైద్యుడు అభాసం చేయించడం అభాషలను వికటించి ఆ చనిపోయిన ఒక అంశాన్ని వివాహిత చనిపోవడంతో ఈ దీనిపై కేసుకుని దర్యాప్తు చేసిన ప్రభుత్వం వచ్చింది దీని ఏఎన్ఎం ప్రభుత్వ నర్సింగ్ ఒక ప్రాథమిక ఆసుపత్రిలో నర్సింగ్ నర్సింగ్ గా పనిచేస్తున్న ఒక ఏఎన్ఎం దీనికి మొత్తంగా దీనికి ప్రధాన సచివరాగా తెలిసింది దాదాపు పది నుండి పదిహేను మంది ఒక ముఠాగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా పాటు వ్యాప్తంగా కూడా తమ కార్యకలాపాలు చేస్తున్నట్టు తెలుస్తా ఉంది మొత్తం కూడా దేశంలో ప్రకంపలను సృష్టించే అవకాశం అయితే కనపడతా ఉంది మొత్తంగా చూసుకుంటే పోలీసులు ఈరోజు సాయంత్రం రేపు ఉదయం వర్గం మొత్తం కూడా పూర్తిగా మీడియాకు వివరాలు విల్లడించే అవకాశం కనపడతా ఉంది అయితే అయితే ఒక మగ శిశువును పదహారు నెలల వయసును మగ శిశువును వాళ్ళ ముఠా నుంచి సాధ్యం చేస్తున్న పోలీసులు ఆ శిశువును నల్గొండలోని చైల్డ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అయితే అందజేసిన పరిస్థితి అయితే కనబడతా ఉంది మొత్తంగా చూసుకుంటే ఈ పెద్ద వ్యవహారంగా కనపడుతుంది దాదాపు ఒక శిశువుకు మూడు లక్షల నుంచి ఏడు లక్షల వరకు వేరం కుదుర్చుకొని వీళ్ళు విక్రయాలకు పాల్పడుతున్నారు విధంగా కొంతమంది ఆ అసలు అబార్షన్ ఈ అబార్షన్ ఈ అబార్షన్ కేసులో పోలీసులకు దొరి ఈ లీడ్ ఎలా దొరికింది వీళ్ళని ఎలా పట్టుకున్నారు అక్కడ గత కొంతకాలంగా సురేపేట జిల్లా వ్యాప్తంగా కూడా నకిలీ ఆసుపత్రులు నకిలీ వైద్యుల విషయంపై సుమన్ టీవీ కూడా కథలు ప్రసారం చేసింది ఈ కథల మేరకు ఐఎంఏ అది చాలా మంది ప్రజా సంఘాలు కూడా ఉద్యమం ఉద్యమం చేశాయి ఉద్యమాన్ని శ్రీరీస్తున్న పోలీసులు అభాషన్ ఎవరు చేస్తున్నారు నకిలీ ఆ వైద్యులు ఎవరు ఆ నకిలీ ఆసుపత్రులు ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ జరుగుతున్న విషయాన్ని ఎంక్వైరీ చేస్తూ వరుసగా ఆసుపత్రిని తీర్చేసుకుంటూ వస్తున్నారు ఈ క్రమంలోనే ఒక సంజీవని ఆసుపత్రి అని సంజీవిని ఆసుపత్రిలో అక్రమంగా ఆభాషం చేస్తున్న క్రమంలో ఒక ఒక గర్భిణి ఆ అంశాన్ని ఒక వివాహిత మృతి చెందడం ఒకటి ఎవరు అక్కడ ఈ ఆభాషం చేయించిందన్న క్రమంలో మొత్తం కూడా అనుమానితులను ఆర్ఎంపి లను అదేవిధంగా కొంతమంది నడుపులను అందరిని పరిస్థితి కనుమని ఈ విషయం అయితే పరిచయాన్ని చాలా మంది ఆ పిఆర్ చాలా ఏదైతే యాక్టివ్ గా ఉంటారు కొంతమంది యువకులు ఆ యువకులు మొత్తం కూడా అక్కడ అమాయకులైన మహిళలను ఆడ పేదరికాన్ని ఆకర్షణ చేసుకొని వాళ్ళని గర్భం గర్భాన్ని దానిపై వాళ్ళ వాళ్ళ దగ్గర కొనుగోలు చేసి కొనుగోలు చేసిన వీళ్ళ వాళ్ళకి ఒకవేళ వీళ్ళు అబార్ వీళ్ళ అబార్షన్ వైపు ఎద్దుకెళ్లారు అబార్షన్ అయిపోయిన అనుష ఫ్యామిలీ తో వీళ్ళకి ముఠాకి ఎలా సంబంధం ఉంది ఎలా దొరికింది నిరంజన వీళ్ళు అయితే అమిషాప్ ఇప్పటికే ఆ ముగ్గురు ఇద్దరు శిశువులు ఉండడం ఇద్దరు ఆడ శిశువులు ఉండడం వాళ్ళు మూడవ గర్భంలో కూడా ఆడ శిశువులు ఉందని స్కానింగ్ స్కానింగ్ ద్వారా తెలుస్తుంది స్కానింగ్ కూడా పూర్తిగా అక్కడ ఉన్న ఆడపిల్ ఈ దానికి మొత్తం కూడా ఒక సూత్రధారు ఈ క్రమంలోనే ఒక అర్వత లేని వైద్యంతో అభాసం చేయిస్తూ ఆ మీదకి వచ్చింది ఆ ప్రాణం కూడా కోల్పోయింది ఆ గర్భంలో ఉన్న శిశువులతో పాటు ఆమె ప్రాణం కూడా కోల్పోయిన పరిస్థితి ఈ నేపథ్యంలోనే మొత్తం అసలు ఈ అపాతం ప్రక్రియపై జిల్లా ఎస్పీ అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా రాష్ట్ర పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ విచారణకు తెరలేపారు ఈ క్రమంలోనే ఆర్ఎంపీలను విధంగా ఎవరైతే స్కానింగ్ సెంటర్ ఉన్నదో ఆ స్కానింగ్ సెంటర్ అందరినీ కూడా విచారిస్తున్న క్రమంలో ఉంది ఈ విషయం అయితే పూర్తిగా వెళ్ళిలోకి వచ్చిన పరిస్థితుంది మొత్తంగా ఈ ఒక సురేఖరక పరిధి కాలం ఎప్పుడు వీళ్ళని మీడియా ముందుకు తీసుకొచ్చే అవకాశం ఉంది ఈ రోజు సాయంత్రం కానీ రేపు ఉదయం గాని మొత్తం అయితే పోలీసులు తమ విచారణ ముమ్మాయి చేస్తున్నారు దాదాపు ఆరు ఆ జిల్లాలతో పాటు బయట ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా బయట రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున బృందాలు విచారణ అయితే ముమ్మరంగా చేశారు ఈ రోజు సాయంత్రం నుంచి సాయంత్రం వరకు కానీ రేపు ఉదయం కానీ మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది మూడే ముందు పోలీసులు మొత్తం పూర్తి స్థాయిలో ప్రశ్నలు పెడితేనే పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది రైట్ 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 నిరంజన్ థ్యాంక్ సో మచ్ ఇది మొత్తానికి సూర్యాపేటలో ఒక అంతర్రాష్ట్ర చిల్డ్రన్స్ సేలింగ్ అంటే విక్రయాల ముఠా పిల్లలని విక్రయించే ముఠ చాలా స్పష్టంగా దొరికింది పోలీసులకు చేతులు ఇరుక్కుపోయింది ఈ ముఠ కొద్ది రోజుల క్రితం ఒక ఆసుపత్రిలో అక్రమంగా అబార్షన్ చేయడానికి డాక్టర్లు ప్రయత్నించారు ఆ అబార్షన్ వికటించి అనుషా అనే ఒక మహిళ చనిపోయింది ఆ మహిళ చనిపోయిన తర్వాత ఈ అబార్షన్ ముఠా వెనుక ఉన్న వాళ్ళు ఎవరు ఈ ల్యాబుల్లో టెస్టులు చేయిస్తున్న బ్యాచ్ ఎవరంటూ ఈ ఏఎన్ఎంలు అట్లాగే ఆర్ఎంపీ డాక్టర్లని పోలీసులు వేటాడారు ఆ వేటలో భాగంగా ఈ ముఠా విక్రయాలు ఈ చిల్లని పిల్లని అమ్మే ఈ ముఠా కూడా దొరికినట్టుగా తెలుస్తుంది మొత్తం ఈ ముఠాలో ఈ ఈ ముఠాలో ఏఎన్ఐ ఏఎన్ఎం ఏ ఒక ఏఎన్ఎం కీలకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది ఒక ఏఎన్ఎం ఈ ముఠాలో ఉండి ఈ పిక్ పిల్లల విక్రయాలను దగ్గరగా చూస్తున్నట్టు తెలుస్తుంది స్థానికంగా ఎవరికైతే పసిబిడ్డలు లేరో లేకపోతే ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళకి మగపిల్లల్ని తీసుకొచ్చి అమ్ముతున్నట్టుగా సమాచారం అందుతుంది ప్రస్తుతానిక ఏఎంను ఏఎన్ఎంను కూడా సూర్యాపేట జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఆమెను కూడా ప్రశ్నిస్తున్నారు ప్రస్తుతం ఈ సూర్యాపేటలో ప్రస్తుతానికి ఈ ఒక్కసారిగా ఈ ముఠా దొరకడంతో సంచలనంగా మారింది ఎంతమంది ఇప్పటి వరకు ఎంతమంది తెలుగు రాష్ట్రాల్లో ఈ ముఠా నుంచి పిల్లల్ని కొనుగోలు చేశారనేది కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు బృందాలుగా విడిపోయి వీళ్ళు ఎక్కడెక్కడ పసిబిడ్డల్ని ఎత్తుకొచ్చారనే విషయాన్ని కూడా వెలికి తీస్తున్నారు ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్న ఈ ముఠా దగ్గర సమాచారాన్ని సేకరిస్తున్నారు పోలీసులు ఇతర రాష్ట్రాలకు కూడా పోలీసు బృందాన్ని పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు మొత్తంగా సూర్యాపేటలో ఉన్న దొరికిన పూజాపేట పోలీసులకు దొరికిన ఈ ముఠాలో హైదరాబాద్కు సంబంధించిన కొందరు వ్యక్తులు ఉన్నట్టుగా తెలుస్తుంది అలాగే విజయవాడకు సంబంధించిన కొందరు వ్యక్తులు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది సూర్యాపేట కేంద్రంగా ఈ ముఠా పనిచేస్తుందా లేకపోతే ఇంకా దీనికి ఉన్న ంకులేంటి అనే విషయాన్ని కూడా ఆరా తీస్తున్నారు సూర్యాపేట పోలీసులు ఇది ఇప్పటి వరకున్న సమాచారం మీ పసిబిడ్డల్ని ఆసుపత్రుల్లో కష్టపడి పసిబిడ్డల్ని ఆసుపత్రుల్లో పిల్లలు చాలా పిల్లల్ని అంటే డెలివరీకి వచ్చిన తల్లులు ఖచ్చితంగా మీ బిడ్డల పట్ల జాగ్రత్తగా ఉండండి ఆసుపత్రుల్లో ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠాలున్నాయి జాగ్రత్త గుర్తు తెలియని వ్యక్తులకి మీ పసిబిడ్డల్ని ఎట్టి పరిస్థితుల్లో అప్పగించకూడదు ఒకవేళ అప్పగిస్తే మీ బిడ్డల్ని కిడ్నాప్ చేసే మనుషులు మీ చుట్టే ఉన్నారు అమాయకంగా ఉంటారు ప్రేమను నటిస్తారు ఆప్యాయంగా మాట్లాడతారు పసిబిడ్డల్ని ఎత్తుకొని పారారవుతారు గతంలో అనేక కేసులు ఇలాగే నమోదయ్యాయి ఈ ముఠా అటువంటి వ్యక్తులే ఈ ముఠా సభ్యులు ఈ ముఠా సభ్యులు అటువంటి వ్యక్తులకు డబ్బులు ఇప్పి ఇచ్చి బిడ్డల్ని ఎత్తుకెళ్ళి వేరే ఎక్కడో గుర్తు తెలియని ప్రాంతంలో మన బిడ్డల్ని అమ్మేస్తారు మరికొందరిని అనాథలుగా మార్చేస్తారు మన బిడ్డల్ని అన్నీ ఉన్నా మన బిడ్డల్ని అనాథలుగా మార్చేస్తూ డబ్బులు చేసుకుంటారు ఈ ముఠా ఈ ముఠా సభ్యుల పక్క పట్ల జాగ్రత్తగా ఉండండి అట్లాగే ఇటువంటి వారికి ఎలాంటి కేసు శిక్షలు విధించాలి పసిపిల్లల్ని ఎత్తుకెళ్ళి అక్రమంగా విక్రయించే ఇటువంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు విధించాలి అన్నది మీరు ఖచ్చితంగా ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి అప్పటి వరకు చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్ అప్డేట్స్ ఇన్ సుమన్ టీవీ లైవ్